నమస్తే, welcome to S V news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఇంద్రకీలాద్రిపై ప్రారంభమైన శాకంబరి ఉత్సవాలు, హరితవర్ణంలో శోభిల్లుతున్న ఇంద్రకీలాద్రి. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాల అమలును దృష్టిలో ఉంచుకొని స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ ని గెలిపించండి, ప్రజలకు పిలుపునిచ్చిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. నారాయణపేట జిల్లా కేంద్రంలో ఘనంగా వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు, వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన కాంగ్రెస్ నాయకులు. ఇంద్రకీలాద్రిపై ప్రారంభమైన శాకంబరి ఉత్సవాలు జూలై పదితో ముగింపు. హరితవర్ణంలో శోభిల్లుతున్న ఇంద్రకీలాద్రి ప్రత్యేక పూజల్లో పాల్గొన్న ఆలయ ఈవో షీనా నాయక్. దేశంలోని పలు ప్రాంతాల నుండి భక్తుల రాక. మొదటి రోజున ఈ రోజు ఆలయ అలంకరణ, కదంబం, ప్రసాదం తయారీ నిమిత్తం సుమారు యాభై టన్నుల కూరగాయల వినియోగం. గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల దాతల నుండి సేకరణ. కూరగాయల సేకరణ నిమిత్తం పది రోజుల నుండి శ్రమిస్తున్న ఆలయ సిబ్బంది. ప్రధాన ఆలయంలో శ్రీ కనకదుర్గ అమ్మవారు మహామండపంలో ఉత్సవమూర్తి, ఉపాలయాలు, దేవతామూర్తులంతా హరితవర్ణంతో విరాజిల్లుతున్నారు. ఉదయం పది నుండి మధ్యాహ్నం రెండు వరకు ప్రత్యేక అంతరాలయ దర్శనం రద్దు, వీధుల కేటాయింపు, దేవాలయ సిబ్బంది సెలవుల రద్దు. ఆషాఢ సమర్పణ బృందాలు శాకంబరి దేవి దర్శనం కొరకు వచ్చే భక్తులకు ఇబ్బంది లేకుండా ముందస్తు ఏర్పాట్లు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల అమలును దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర ప్రజలు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాలని రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు పిలుపునిచ్చారు. వందల కోట్ల రూపాయల అభివృద్ధి నిధులతో మహబూబాబాద్లో మంత్రులు భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, కొండా సురేఖ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్థానిక ఎమ్మెల్యే డిప్యూటీ స్పీకర్ మురళీ నాయక్తో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని మాట్లాడారు. గత పదేళ్ల కాలంలో రాష్ట్రాన్ని పాలించిన నేతలు రాష్ట్ర అభివృద్ధికి తిలోదకాలు ఇచ్చి పేదల సొమ్మును పందికొక్కుల్లా తిన్నారని అన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం నిత్యం పాటుపడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అవాకులు చవాకులు పేలుస్తూ అసభ్య పదజాలంతో విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు.
ఈరోజు ఇక్కడ మీ అందరి సమక్షంలో దాదాపు వంద కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాల్ని ఈరోజు పెద్ద ఎత్తున భూమి పూజ కార్యక్రమాలు చేసుకుంటున్నాం మనం.
ఈ శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి గత పది సంవత్సరాలు ఆనాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎటువంటి కార్యక్రమాలు చేపట్టలేదు. కానీ మీ అందరి ఆశీస్సులతో ఇందిరమ్మ రాజ్యం రావాలని ఆలోచన చేసి ఆశీర్వదించి శాసనసభకు పంపించినటువంటి మురళీ నాయక్ గారు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ కేబినెట్ సహచరుల సభ్యులందరితో మాట్లాడి ఈ ప్రాంత అభివృద్ధి కోసం పెద్ద ఎత్తున నిధులు తీసుకొని వచ్చి ప్రజా సంక్షేమం కోసం కట్టుబడి పనిచేస్తున్నాడు అని చెప్పటానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ లేదు. కేవలం ఒక్కరోజే వంద కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలను భూమి పూజ చేయడం అనేది ఈ శాసనసభ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే మొదటి విడత నాలుగున్నర లక్షల ఇళ్లు ఇస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు ఇస్తూ మన మహబూబాబాద్ నియోజకవర్గానికి కూడా సుమారు నాలుగు వేల పైచిలుకు ఇల్లు ఇచ్చిన ప్రభుత్వం మీ దీవెనలతో ఉన్న మన ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, ఉగాది నుంచి సన్న బియ్యం ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం, రేషన్ కార్డులు ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం, రైతు భరోసా తొమ్మిది రోజుల్లో గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో తొమ్మిది రోజుల్లో టింగ్ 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 అంటూ తొమ్మిది వేల కోట్లు ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం. ఇన్ని మంచి కార్యక్రమాలు ఇంకా చెప్పుకుంటా పోతే ఇంకా గంట చెప్పొచ్చు. కోట్ల గిత్తల్లా.
భద్రాచలం పట్టణంలోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానానికి సంబంధించిన పురుషోత్తపట్నం గ్రామంలో గల భూములు పరిరక్షించేందుకు వెళ్లిన ఈవో రమాదేవి మరియు వారి అర్చకుల సిబ్బందిపై దాడులు చేయడం పట్ల తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ అట్టి దాడుల్ని రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఆలయ ఉద్యోగులు యూనియన్ వేములవాడ తరపున తీవ్రంగా ఖండించడం జరిగింది. భద్రాచలం దేవస్థానానికి చెందిన దేవాదాయ ధర్మాదాయ శాఖ సిబ్బంది మరియు కార్యనిర్వహణాధికారిపై దాడికి కారణమైన వారిని చట్టపరంగా శిక్షించాలని మరియు ఇటు విషయంలో ప్రభుత్వం చొరవ తీసుకుని ఆలయ భూములు కాపాడుకున్నట కోసం ఉద్యోగులకు తోడ్పాటు అందించగలరని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ యూనియన్ అధ్యక్షులు కూరగాయల శ్రీనివాస్, ఏఈఓలు, పర్యవేక్షకులు, అర్చకులు, ఇంజనీరింగ్ విభాగ సిబ్బంది, వేద పండితులు, ఇతర మినిస్టీరియల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. భద్రాచలం ఈవో గారిపై దాడి చేసిన అక్రమార్కులను, భద్రాచలం ఈవో గారిపై దాడి చేసిన దుర్మార్గులను, దేవుని భూములను కాపాడాలి. చెప్పండి. వేములవాడ దేవస్థానంలో గతంలో పనిచేసినటువంటి గతంలో పనిచేసి ట్రాన్స్ఫర్ మీద భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయానికి బదిలీపై వెళ్ళినటువంటి ఈవో రమాదేవి గారిపై కొందరు అక్రమార్కులు దాడి చేసినటువంటి సందర్భంలో వేములవాడ దేవస్థానం తరఫున నిరసన కార్యక్రమాన్ని వ్యక్తం చేస్తున్నాం. ధరించి నిరసన వ్యక్తం వ్యక్తం వ్యక్తపరుస్తున్నాం. ఇలాంటి దుండగులను వెంటనే కఠినంగా శిక్షించాలని అక్కడి వారిని అక్కడి మన.
బీఆర్ఎస్ నేతలు మతి భ్రమించి మాట్లాడుతున్నారని నకిరేకల్ పట్టణంలోని పన్నాలగూడెం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యే వేముల పాయింట్స్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి, మంత్రుల గురించి మాట్లాడుకుంటే బీఆర్ఎస్ వాళ్లకు నిద్ర పట్టడం లేదు. తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయల రైతు భరోసా ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు, సన్న బియ్యం, రైతు రుణమాఫీ, రెండు వందల యూనిట్ కరెంటు ఉచితం, ఐదు వందల గ్యాస్ సిలిండర్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించారు. ఎస్ఎల్బీసీ టన్నల్ కుంగిపోవడానికి కారణం బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ అంటేనే అవినీతి పార్టీ.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల్ని ఆడిపోసుకోకుంటే, వాళ్ళ గురించి మాట్లాడకుంటే, వారిపైన విమర్శలు చేయకుంటే బీఆర్ఎస్ పార్టీకి మనుగడ, బీఆర్ఎస్ నాయకులైనటువంటి కేటీఆర్, హరీష్ రావుకు ఐడెంటిఫికేషన్ కరువు అవుతున్నటువంటి ఒక దయనీయమైన పరిస్థితి ఈరోజు దాపూరించిందని చెప్పేసి చాలా స్పష్టంగా ప్రజలకు అర్థమవుతాం. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న మా అధినాయకులు మల్లికార్జున ఖర్గే గారు వచ్చినటువంటి సందర్భంలో చాలా స్పష్టంగా చెప్పిండ్రు, తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా వేసినాం, మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం, ఇరవై వేల కోట్ల పైచిలుకు రైతులకు రుణాలు మాఫీ చేసినాం, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చినాం, ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం, ఉచితంగా బస్సు ఇచ్చినాం. దాదాపు యాభై వేల పైచిలుకు నియరెస్ట్ అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చినాం. నీళ్లు ఎక్కడి నుంచి ఏ సీజన్లో ఎట్లా వదలాలనేటువంటి సంగతి ఐదు సంవత్సరాలు మంత్రిగా చేసిండు హరీష్ రావు. నీకు కనీసం జ్ఞానం ఉండాలి కదా. ఏ ఏ సీజన్లో ఎక్కడ ఏ సీజన్లో నార్లు పోసుకుంటారు, ఎక్కడ ఆరితరి పంటలకు ఏ ఎట్లా నీళ్ళు ఇస్తారు, ఏ ప్రాతిపదిక మీద ఇస్తారు అనేటువంటి అధికారులు అక్కడ ఉన్నటువంటి రైతుల మనోభావాలకు అనుగుణంగా, రైతుల అవసరాలకు అనుగుణంగా నిర్ణయిస్తారు. కానీ నువ్వు నిర్ణయించి నువ్వు నీళ్ళు వదలాలి, నువ్వు నిర్ణయించి నువ్వు మోటార్ వత్తాలి అనేటువంటి పద్ధతి ఏదైతుందో ఇది నీది అవగాహన రాహిత్యము, లేదు నువ్వు ఏదైనా గందరగోళంలో ఆగమాగంలో గాయ గాయి గాబర గాబర అయిపోయి మాట్లాడుతున్నటువంటి మాటలుగానే తెలంగాణ సమాజం చూస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను. ఇంకా అనేక రకాలుగా మాట్లాడతారు కేటీఆర్ గారు. నోటికి ఏది వస్తే అది మాట్లాడతారు, ఏది పడితే అది మాట్లాడుతుంటారు. ఇలా ఆయన భాష, ఆయన మాట్లాడుతున్నటువంటి తీరు, బెండకాయలు అంటాడు, ఇంకో కాయలు అంటాడు, ఇంకో కాయలు అంటాడు. బట్ మా ముఖ్యమంత్రి గారికి తెలిసినటువంటి సత్యం ఒకటే, వాస్తవాన్ని ప్రజలకు చెప్పటం, సత్యాన్ని ప్రజలకు చెప్పటం, ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని మీరు చేసినటువంటి తప్పుల్ని సరిచేసుకుంటూ, మీరు చేసినటువంటి అప్పుల్ని సరిచేస్తూ సంక్షేమ పథకాల్ని ప్రజలకు అందించేటువంటి సంస్కృతి, కల్చర్ మాత్రమే మా ముఖ్యమంత్రి గారికి తెలుసు. కానీ సాటుగా భార్య భర్తల ఫోన్లు అయినటువంటి సంస్కృతి మా ముఖ్యమంత్రికి లేదు, మా ప్రభుత్వానికి లేదు. ఇవాళ డ్రగ్గు డ్రగ్స్ను ప్రోత్సహించేటువంటి కల్చర్ మా ముఖ్యమంత్రికి లేదు, మా ప్రభుత్వానికి లేదు. కాబట్టి ఇలా కల్చర్ గురించి మాట్లాడితే, భాష గురించి మాట్లాడితే, కాళేశ్వరం పంపులకు సంబంధించినటువంటి ఎత్తిపోయకున్నా పోయిన రెండు సీజన్లో రికార్డు స్థాయి పంట తెలంగాణలో వచ్చింది. రికార్డు స్థాయి పంట వచ్చిందనేటువంటి సత్యాన్ని విస్మరించి ఇవాళ మళ్ళీ కాళేశ్వరం జపం చేస్తారు. ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మంచి స్కీమ్ తీసుకొచ్చి, మంచి పథకాన్ని తీసుకొచ్చి ప్రజల్లోకి తీసుకుపోతూ ప్రజల మన్ననలు పొందుతున్నటువంటి క్రమంలో ఆ క్రెడిబిలిటీ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రావద్దు అనేటువంటి దురుద్దేశంతోనే ఈరోజు మీరు ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి ఈ రెచ్చగొట్టే కవ్వింపు మాటల్ని మీరు పదే పదే మాట్లాడుతున్నారు, ఇవి మానుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాము. ఈరోజు మీరు ఛాలెంజ్ చేస్తే, మీరు సవాల్ చేస్తే, మీ సవాలుకి మీ ఛాలెంజ్కి భయపడి మా ముఖ్యమంత్రి ఏదో ఢిల్లీకి పోతున్నట్టు, మీరు ఏదో ఛాలెంజ్ చేస్తే మీ ఛాలెంజ్కి ఏదో మేము ఇదైనట్టు మీరు మాట్లాడతావు. అసలు నువ్వు ఏ స్థాయిలో ముఖ్యమంత్రిని క్వశ్చన్ చేస్తున్నావు? శాసనసభలో కేటీఆర్, కే హరీష్ రావు శాసనసభలో ప్రతిపక్ష నాయకులా మీరు? పోనీ డిప్యూటీ సభాపతి నాయకుల? ప్రధాన ప్రతిపక్షం కాదు, ఉపపక్షం కూడా మీరు కాదు, మీరు ఒక ఎమ్మెల్యేలు. ఎమ్మెల్యేకు ఉండేటువంటి స్థాయిలో ఛాలెంజ్ చేస్తే ఒక ముఖ్యమంత్రి స్పందిస్తాడా? ఆదేశించేంత వరకు అక్కడ నీళ్లు నిలుపు నిల్వ ఉంచొద్దు అని చెప్పేసి అక్కడ ఎలాంటి యాక్టివిటీ చేయొద్దని కూడా చెప్పారు. దాంతో పాటుగా స్టేట్ గవర్నమెంట్ వేసినటువంటి కమిషన్ కూడా సేమ్ అదే అభిప్రాయం చెప్పింది. కమిషన్ ముందుకు మొదటి దఫా ఇరిగేషన్ మంత్రిగా ఉన్న హరీష్ రావు పోయి వాంగ్మూలం ఇచ్చొచ్చాడు, కేసీఆర్ పోయి వాంగ్మూలం ఇచ్చొచ్చాడు. మీరు పోయి విచారణకు హాజరైనరు, విచారణలో అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పొచ్చు. మిమ్మల్ని ఏమడిగింది, ఏమి లోపాలను ఎత్తి చూపించింది, మీరు ఏం తప్పులు చేసిరని క్వశ్చన్ చేసింది తెలంగాణ సమాజానికి చెప్తే తెలంగాణ సమాజం పెద్ద మనసుతో మిమ్మల్ని క్షమించేది. కానీ మీరు ఇది ఏమీ చెప్పకుండా మేము పోయి మోటార్లు ఆన్ చేస్తాం, మేము పోయి నీళ్ళు వదులుతాం. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వానికి ఉండేటువంటి రైట్స్, ప్రభుత్వానికి ఉండేటువంటి హక్కులు, ప్రభుత్వానికి ఉండేటువంటి పరిమితులు, ప్రభుత్వానికి ఉండేటువంటి బాధ్యతలు బహుశా కేటీఆర్కు హరీష్ రావుకు తెలియదా, లేకుంటే తెలిసి యాక్టింగ్ చేస్తురా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా అడుగుతాను. ఎందుకంటే మీ బరువు, మీ బాధ్యతలన్నీ కూడా కేసీఆర్ చూస్తే మీరు కేవలం బొమ్మల.
నకిరేకల్ లయన్స్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు కందాల పాపిరెడ్డి జన్మదిన వేడుకలు సోమవారం రాత్రి నకిరేకల్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం హాజరైన సభ్యులు పాపిరెడ్డిని ఘనంగా సన్మానించారు. క్లబ్ అధ్యక్షుడు రేపాల సతీష్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో past district governor doctor Y Mohan Reddy, trust chairman Rammohan Rao, club కార్యదర్శి సూర్యచంద్రరావు, కోశాధికారి అండె వెంకటేశం సభ్యులు పాల్గొన్నారు.
చెయ్యి ఒత్తి పెడతావు సారు ఎలాగుంటుంది.
గాలి గాలి తగలకుండా.
ఏ ఇప్పుడు సార్ మంచిగా పెట్టిండు, ఆయన ఒత్తి పెట్టిండు.
ఈ కేక్ కటింగ్ అనంతరం నకిరేకల్ సెంటినల్ క్లబ్ వారు కూడా కేక్ కటింగ్ కార్యక్రమం ఉంటుంది.
అరే మేడం తెలియదు మరి సారు
మేడం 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 వస్తుంది మేడం, రండి మేడం.
ఏం సారు మేడం మేడం లేవా? చిన్న చిన్న పిల్లలు
Madam madam
ఆ? ఆ, ఆ రోజు ఆ రోజు ఈ రోజు ఈ రోజు హ్యాపీనెస్ పడు. జరుగు జరుగు ముందు జరుగు.
దేశ భవిష్యత్తు విద్యార్థుల చేతుల్లోనే ఉందని Devarakonda Lions Club president Nallamada Narayana Reddy అన్నారు. డిస్టిక్ గవర్నర్ రేపాల మదన్ మోహన్ జన్మదిన పురస్కరించుకొని దేవరకొండ పట్టణంలోని ఎంపీపీఎస్ వడ్డెరవాడ పాఠశాలలో విద్యార్థులకు మంగళవారం పెన్సిల్, పెన్నులు, కంపాక్సులు, చాక్లెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Devarakonda M E O Matrunayak, Lions Club secretary Lakumarapu Mallaiah, Jersey Vanam Srinivas, past president Vaskula Satyanarayana, M J F Gajula Rajesh, doctor P J Samson, Gajula Rajesh, Shirandasu Krishnaiah, senior branch manager Ramu Chauhan, Pagidimarri Srinivasulu, Tipparthi Rukmareddy, Kashinath, incharge H M G Victoria Rani, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు రమేష్, ఈశ్వరయ్య, పూజావతి, బాలయ్య, అలివేలు తదితరులు పాల్గొన్నారు.
పంపిణీ చేయాలని అనుకున్నాం. దానికి ముఖ్య అతిథిగా నారాయణ రెడ్డి గారు అధ్యక్షతన వహించవలసిందిగా కోరుతున్నాం. ఎంఈఓ గారు కూడా అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాం. నా పేరు లక్మార మల్లయ్య సార్, నేను జనరల్ సెక్రటరీ. ఇక మదన్ మోహన్ రేపాల రేపాల మదన్ మోహన్ గవర్నర్.
నేను లయన్స్ క్లబ్ ఆఫ్ దేవరకొండకు అధ్యక్షునిగా ఎన్నుకోబడ్డాను. మొన్న ముప్పై నాడు నేను ప్రమాణ స్వీకారం చేసిన దేవరకొండలో ఫస్ట్కి వెళ్ళి మా డ్యూటీ స్టార్ట్, జూలై ఫస్ట్కి వెళ్ళి మా డ్యూటీ ప్రారంభించబడింది. మళ్ళీ జూన్ ముప్పై వరకు మా పదవి అయిపోతుంది. అంటే వన్ ఇయర్ ఛార్జ్ ఉంటుంది ఎవరికైనా కూడా, గవర్నర్కైనా ఎవరికైనా మా దా క్లబ్లో ఒక వన్ ఇయర్ మాత్రమే సేవలు అందించాలి. ఆ సేవల్లో భాగంగా మరి మేము విద్య, వైద్య, పేదల వారికి అనేక రకాల సేవా కార్యక్రమాలు మేము చేస్తూ ఉంటాము. మరి ఈ ప్రోగ్రామ్ ఇవాళ ఏంటంటే విద్య పైన విద్య పైన పెట్టుకున్నాము. అనుకోకుండా వచ్చినటువంటి ప్రోగ్రాం కాబట్టి విద్య పైన పెట్టుకున్నాము. దాంట్లో భాగంగా మరి చిన్నారులకు మరి మేము ఒక స్వీట్స్ పంపిణీ చేయాలనేటువంటి తలంపుతో అప్పటికప్పుడు అనుకొని మరి మేడం గారిని కోరగానే ఆమె అంగీకరించేందుకు ఆమె కూడా నేను ధన్యవాదాలు చేస్తా ఉన్నాను.
తద్వారా మనకు కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి విద్యార్థులు కూడా ఫ్యూచర్లో మనం కూడా నలుగురికి సాయం చేసే స్థాయిలో ఎదగాలని ఆశ.
Okay sir. Move. Move.
Sir మీరు కూడా తీయండి సార్.
వస్తున్నా వస్తున్నా. తీసుకున్నట్టు రా నాన్న.
తలపడి
SV news కి స్వాగతం. Nakrekal Lions Club Navya club ఆధ్వర్యంలో జిల్లా గవర్నర్ రేపాల మదన్ మోహన్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నకిరేకల్ ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్ అటెండెంట్స్ కు అల్పాహారం అందించే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. క్లబ్ అధ్యక్షుడు రేపాల సతీష్, నవ్య క్లబ్ అధ్యక్షురాలు ఎం రమాదేవి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమాన్ని నకిరేకల్ ఎంపీడీఓ చంద్రశేఖర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి దాతలు తమ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరారు. జన్మదినం, పెళ్లి రోజులతో పాటు జ్ఞాపకార్థంగా మరియు వివిధ సందర్భాలను పురస్కరించుకుని అల్పాహార దాతలుగా ముందుకు రావాలని కోరారు. తొలి రోజు అల్పాహారం ప్రారంభించిన సందర్భంగా ఈ కార్యక్రమానికి మరికొందరు దాతలు ముందుకు వచ్చారు. వారిని క్లబ్ ఆధ్వర్యంలో అభినందించారు.
భాగంగా ఈరోజు మన ఏరియా ఆసుపత్రిలో ఎవరైతే
పెద్దలందరికీ నమస్కారాలు. ఈరోజు మదన్మోహన్ రేపాల గారి జన్మదినోత్సవం. అతను మా గ్రామవాసి, కుటుంబం సన్నిహితులు మాకు. ఈరోజు వారి జన్మదిన వేడుకల్లో ఈ లయన్స్ నకిరేకల్ నవ్య వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా ఉదాహరణ. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో చేసి సేవా దృక్పథంతో సమాజం లోపల అందరికీ సేవలు అందించే కార్యక్రమం ప్రపంచమంతంతా జరుగుతున్నది. అదేవిధంగా నల్లగొండ జిల్లాలో కూడా ఆ నకిరేకల్ పట్టణంలో నిరంతరం సాగుతున్నది. అదే అలాంటిది ఈ ఈ నకిరేకల్ పట్టణంలో హాస్పిటల్లో పేద రోగస్తులైనటువంటి వాళ్ళ సహాయం వాళ్ళకు నిత్యం అల్పాహారాన్ని అందించేసి వాళ్ళకు తోడ్పడవలసిందిగా, ఇక ముందు ముందు కూడా ఈ కార్యక్రమానికి ఎవరి జన్మదిన వేడుకలు కానీ వేరైనా కార్యక్రమాలు వాళ్ళ కుటుంబంలో ఉంటే వాటి సందర్భం కూడా ఇక్కడికి వెచ్చించి ఏర్పాటు చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవార్థము ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించవుతుంది. లెక్క ప్రకారం ఈరోజు కాదు. శోభా శోభా శోభారెడ్డి గారు superintendent of the police police అంటే సూపరింటెండెంట్ ఆఫ్ హాస్పిటల్ సూపరింటెండెంట్ అయితే అటే వస్తుంటే అర్థం ఉంది. సార్ మీ పేరు నాకు తెలుసు సార్. ఎంపీ మీ దగ్గరికి మిమ్మల్ని చూడలేదు ఏమనుకోకరి. ఎంపీ చంద్రశేఖర్ గారు, సోదరులందరికీ నమస్కారం. రేపాల మదన్ మోహన్ ఈ రోజు ప్రారంభించిన ప్రధాన కారణం ఏంటంటే, రేపాల మదన్ మోహన్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభిస్తే సక్సెస్ అవుతుందని చెప్పేసి సతీష్ గారి యొక్క అభిప్రాయం. అందుకనే అందుకనే ఈ రోజు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వారు కొత్త టైం టేబుల్ తయారు చేసి ఎవ్రీడే పెట్టే ఆలోచనలు ఉన్నారు. అయితే ఎలా పెట్టాలనేది ఒక ప్లానింగ్, ఆ ప్లానింగ్ ప్రకారం తయారు చేసుకుని ముందు పోయే ఆలోచనలు ఉన్నారు. కాబట్టి దీనికి ఇతోధికంగా ఇతోధికంగా మనం అందరం కూడా లయన్ క్లబ్ అధ్యక్షులు సతీష్ గారు, నవ్య క్లబ్ అధ్యక్షురాలు అలాగే ఓల్డేజ్ హోమ్ ప్రెసిడెంట్ మరియు రామన్ గారు, తర్వాత ప్రకాశరావు గారు, అలాగే ఫాస్ట్ జోన్ చైర్పర్సన్ శమణ గారు గారు, డాక్టర్ వీరబ్రహ్మం గారు, తదితర సెక్రటరీ సెక్రటరీ రెడ్డి గారు, టీడీపీ అయినా కాంగ్రెస్ అధ్యక్షులు స్వామి హరి గారు.
రేపాల మదన్ మోహన్ గారి జన్మదిన సందర్భంగా ప్రభుత్వాసుపత్రిలో పేషెంట్ అటెండెన్స్ కోసం అల్పాహార కార్యక్రమాన్ని ఈరోజు వారి జన్మదిన సందర్భంగా ప్రారంభిస్తున్నామని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి హాజరైన లయన్స్ క్లబ్ గౌరవ సభ్యులందరికీ, అదేవిధంగా నవ్య క్లబ్ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా నకిరేకల్ లయన్స్ క్లబ్ తరఫున రేపాల మదన్ మోహన్ గారికి జన్మదిన లయన్స్ క్లబ్ తరఫున, నవ్య క్లబ్ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఒక్క నిమిషం క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు పాపిరెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పేషెంట్ ఎమ్మటి వచ్చిన వారికి మరి బయట తినాలంటే ఒక యాభై రూపాయలు అవుతుంది. అటువంటి కొంత మనం ఇక గతంలో కూడా నిర్వహించాం. ఈ కార్యక్రమాన్ని కంటిన్యూగా నిర్వహించే విధంగా నా వంతు కూడా సహాయ చేసినటువంటి పేరు పేరున కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Long live Lions.
ఉన్నది. ఈ సందర్భంగా సార్ ఒక నిమిషం మాట్లాడాల్సి.
సభకు నమస్కారం. పేరు పేరున నమస్కారాలు. ఈ కార్యక్రమం మేము గతంలో కూడా ఇక్కడ మన హాస్పిటల్లో చేయడం జరిగింది. ఈ సంవత్సరం మళ్ళా నూతనంగా రేపాల సతీష్ గారు, రమాదేవి ఎన్నికైన సందర్భంగా ఈ రోజు స్టార్ట్ చేస్తున్నాం. వారానికి ఒక రోజు స్టార్ట్ చేసుకుంటా రెగ్యులర్ కూడా పెట్టడానికి ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే మా డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు మే వారు పిలిపిందంటే హంగర్ రిలీఫ్ కార్యక్రమం ఉన్నది కనుక దానికి సూచనగా ప్రతి రోజు కూడా మేము ఇక్కడ భోజనం పెట్టడానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ప్రతి ఒక్క దాతలు కూడా ముందుకు వచ్చి, ఎందుకంటే మన లయన్స్ క్లబ్లో సభ్యులందరూ కూడా ముందరికి వస్తే ఈ ప్రోగ్రామ్ని విజయవంతంగా చేయడానికి ప్రయత్నం చేస్తాము చెప్తూ ముగిస్తున్నాం.
నకిరేకల్ market committee.
వాళ్ళు సద్వినియోగం చేసుకోవచ్చు. ఇదే ఇదే విధంగా ఈ ఒక్కరోజు కాకుండా సజావుగా ముందు కొనసాగుతూనే ఉంటుంది. తప్పకుండా దాతలు చాలా మంది ముందుకు వస్తున్నారు. ఎందుకంటే మనకున్నటువంటి సంపాదన అనేటువంటిది ఎవరికి కానరాదు. మనం చేసే మంచి చెడు, మంచివాడైతేనేమో మంచి పని చేసి పని అని చెప్పంటారు, చెడ్డవాడైతేనో ఏ రకంగా తిట్టుకోవాలంటే తిట్టుకుంటారు. ఆ క్రమంలో ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం అవుతూ ముందుకు నడవాలని కోరుతూ అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని రేపాల సతీష్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఇంద్రకీలాద్రిపై ప్రారంభమైన శాకంబరి ఉత్సవాలు, హరితవర్ణంలో శోభిల్లుతున్న ఇంద్రకీలాద్రి. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల అమలును దృష్టిలో ఉంచుకొని స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ ని గెలిపించండి, ప్రజలకు పిలుపునిచ్చిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. నారాయణపేట జిల్లా కేంద్రంలో ఘనంగా వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు, వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన కాంగ్రెస్ నాయకులు. ఇవి బులెటిన్లోని విశేషాలు. తిరిగి మరో బులెటిన్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.